ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే రంగస్థలానికి చిరునామాను తీసుకువచ్చిన ప్రముఖ రంగస్థల నటుడు షణ్ముఖ ఆంజనేయరాజు అంటే తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారంటూ ఉండరు. సినిమాను మరిపించే నటనా చాతుర్యంతో, ఆయన గానాలాపనతో కోట్లాది మంది హృదయాల్లో నేటికీ కొలువైన రంగస్థల కృష్ణుడు అనే చెప్పక తప్పదు. సినీ రంగంలో కృష్ణుడిగా ఎన్టీ రామారావు అయితే రంగస్థల వేదికపై కృష్ణుడు షణ్ముఖుడే. ఇద్దరు ఇద్దరే అన్నట్లుగా దివి నుంచి భూమిపైకి వచ్చిన కృష్ణుడిగా భావించిన ప్రేక్షకులు వారి తనువు చాలించే వరకు మరువని మహానుభావులు. ఈ క్రమంలోనే షణ్ముఖి ఆంజనేయరాజు జయంతిని పురస్కరించుకుని ఆదివారం రాత్రి తణుకు సురాజ్య భవనంలో వేలాది మంది ప్రేక్షకుల నడుమ ప్రముఖ రచయిత వాడ్రేవు సుందర్రావు రచించిన గాన గంధర్వ ప్రముఖ ఆంజనేయరాజు జీవిత చరిత్రను స్థానిక ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ స్వహస్తాల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తణుకు ప్రాంతాన్ని దేశంలో నలుదిశలా తెలిసేలా చేసిన మహోన్నత వ్యక్తి, రంగస్థలానికి తలమానికంగా ఉన్న షణ్ముఖ ఆంజనేయరాజు తరతరాలకు తరగని సంపద లాంటి మహాశక్తి అన్నారు. ఆయన్ని తలుచుకుంటేనే నటించాలన్న కోరిక కలుగుతోందన్నారు.
చతుర్థ పంచమ ప్రవేశం విన్నారా మీరు? స్వర్గ ప్రవేశం, మధ్యమ ప్రవేశం. నాకు తెలిసి ఇది స్వర్గ ప్రవేశం.